హలో అండి, మనం AP EAPCET BiPC admissions process already start అయింది కదండి. మనకు 11th September నుంచి స్టార్ట్ అయింది రిజిస్ట్రేషను అండ్ 16th 9 దాకా ఉందండి. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేనేజ్మెంట్ కాలేజెస్ అండి, సో మనకి ఒక 12 కాలేజెస్ మేనేజ్మెంట్ కాలేజెస్ వాళ్ళ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్లో చూపించలేదని, వాళ్ళకి పర్మిషన్ రాలేదని వాళ్ళు కోర్టుని అప్రోచ్ చేశారండి. సో హైకోర్టు వాళ్ళకి అప్రోచ్ అయితే ఈరోజు వాళ్ళకి సంబంధించిన జడ్జిమెంట్ వచ్చిందండి. సో మనకి ప్రస్తుతానికి ఆ జడ్జిమెంట్ పరంగా ఏం చెప్పారంటే అండి, మీకు ఏదైతే కౌన్సిలింగ్ మనం రన్ అవుతుందో అది అఫీషియల్గా ఆపేసి అక్టోబర్ 1 నుంచి, అంటే ఆఫ్టర్ దసరా వెకేషన్ అయిపోయిన కాంచి స్టార్ట్ చేయమని అఫీషియల్గా నోటీస్ మనకి కోర్టు వాళ్ళు ఇచ్చారండి. సో అది మీకు ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మీకు అఫీషియల్గా రిలీజ్ అయ్యిద్ది. ఆ అఫీషియల్ వచ్చిన తర్వాత దాని గురించి కూడా ఒక వీడియో చేస్తానండి. సో మరి ప్రస్తుతానికైతే మనకి కౌన్సిలింగ్ అనేది అక్టోబర్ 1కి పోస్ట్ పోన్ అయిందండి. ఇది ఫేక్ న్యూస్ ఏం కాదండి. సో ఫస్ట్ నేను చేస్తున్నాను అది. సో దీనికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ రేపు కూడా ఒకసారి వీడియో చేసి చూపిస్తానండి. అండ్ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ APEAPCET registration చేసుకుంటారో అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని ఉంటారో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సేమ్ మళ్ళీ అక్టోబర్ 1 కూడా మీకు యాజ్ యూజువల్గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యిద్ది అండ్ మనకి వెబ్ ఆప్షన్స్ కూడా ఓపెన్ అవుతాయండి. ఇప్పుడు మనకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు యాక్చువల్ మనకి వెబ్ ఆప్షన్స్ వచ్చి 13th నుంచి 18th వరకు ఉందండి. అండ్ అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ వచ్చి 21st ఉందండి. సో ఇవన్నీ డేట్స్ చేంజ్ అవుతాయండి. సో మనం అక్టోబర్ 2 నుంచి మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యిద్ది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది ఉండిద్ది, వెరిఫికేషన్ జరిగిద్ది అండ్ సీట్స్ అలాట్మెంట్ కూడా అక్టోబర్లో మనకి కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ చేస్తారండి. సో అంటే ఆఫ్టర్ దసరా వెకేషన్ తర్వాత మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తానని చెప్తున్నారండి. సో ఇది అండ్ దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ గురించి నాకు అఫీషియల్గా ఎప్పుడైతే డాక్యుమెంట్ వచ్చిందండి దానికి మీకు చూపించి నేను ఇంకో వీడియో చేస్తానండి. అండ్ ఇంకా దీనికి రిలేటెడ్ ఏమైనా మీకు క్వైరీస్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీకు ఇప్పుడు దాకా ఇచ్చిన షెడ్యూల్ మొత్తం చేంజ్ అయిద్దండి, మొత్తం కంప్లీట్. ఎందుకంటే మనకి స్పోర్ట్స్ కోటాలో ఉన్న వాళ్ళకి కానివ్వండి అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ కానివ్వండి, రిజర్వేషన్ ఇవన్నీ ఏమన్నా సరే అన్నీ పోస్ట్పోన్ అయ్యి మీకు నెక్స్ట్ మంత్కి ఎవ్రీథింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. సో ఇది ఆల్రెడీ ఎంపీసీ వాళ్ళకి జరిగిందండి. ఎంపీసీలో వచ్చేలకి అక్కడ స్టూడెంట్స్ ఫైల్ కేసు చేశారు. వాళ్ళ కోసం మనకు ఆల్మోస్ట్ ఒక 25 డేస్ దాకా మనకి కౌన్సిలింగ్ అంతా పోస్ట్పోన్ అయిందండి. సేమ్ అలానే ఇప్పుడు బైపీసీ వాళ్ళు కూడా పోస్ట్పోన్ అయిందండి. ఇది కాకపోతే మేనేజ్మెంట్ సైడ్ నుంచి, కాలేజ్ సైడ్ నుంచి మనకి ప్రాబ్లం వచ్చింది కాబట్టి వాళ్ళకి రెక్టిఫై అయితే వాళ్ళ కాలేజ్ యాడ్ అయితే అప్పుడు మనకి రిజిస్ట్రేషన్ అనేది మళ్ళీ ఓపెన్ చేస్తానని యాప్సే వాళ్ళు, అంటే మన హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి. సో ఇది యాప్సే వాళ్ళకి ఈరోజు వెళ్ళింది, రేపు మీకు అఫీషియల్గా మీకు అనౌన్స్ చేస్తారండి. ఓకేనండి, thank you అండి.